పొద్దు పొద్దున్నే పూజలేంది అనుకుంటున్నారా? ఇలా మంగళవారం కదా, అందుకోసమే అన్నట్టు. అప్పుడప్పుడు మా బావ దీపం ముట్టిస్తాడు. నాకు పని తీరని రోజు సోమవారం, మంగళవారం, శనివారం మా బావ ముట్టిస్తాడు. శుక్రవారం మాత్రం నేనే పూజ చేస్తాను, ఎందుకంటే లక్ష్మీదేవిది కాబట్టి ఆకులు సరిగలు గచ్చులు కడిగి అవన్నీ పూజ చేసి నేనే చేస్తాను అన్నట్టు. శుక్రవారం ఒక్కరోజు మాత్రం ఎంత ఓపిక లేకున్నా, ఎంత అలసిపోయినా, జ్వరం వచ్చినా ఏం వచ్చినా ఖచ్చితంగా అలుకుతే వేసి దీపం ముట్టిస్తా. మిగతా రోజులన్నీ మా మామయ్య, అత్తమ్మ, మా బావ ముట్టిస్తారు. గిట్ల గంట ఎందుకు కొడతారు తెలుసా? మనం గంట కొట్టిన తర్వాత పూజ చేసేటప్పుడు దేవుళ్ళు అందరూ లేస్తారు అన్నట్టు. దయ్యాలు భూతాలు ఏమన్నా ఉంటే ఇంట్లోకి వెళ్ళి పారిపోతాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇంట్లో దీపం పెద్దోళ్ళే ముట్టి అన్నట్టు. ఇంటికి యజమాని అయితే వాళ్ళు మా మామయ్యనన్నా మా బావనన్నా ముట్టియాలి. మా ఇంట్లోనే కాదు మీ ఇంట్లో కూడా. వాళ్ళు దీపం ముట్టించినాక నేను తలస్నానం చేసి ఇట్లా అది తులసి దేవత దగ్గర దీపం ముట్టి బొట్టు పెట్టి పూలు పెట్టి మొక్కుతా అంతే. ఇక నా పని 5ంటికి లేచిన గంతే 8ంటికి అవుతుంది, 6ంటికి లేచినా గంతే 8ంటికి అవుతుంది. పిల్లల్ని పట్టుకొని పిల్లలు ఎత్తి వాళ్ళని చూసుకున్నాడు, వాళ్ళకి పాలు పోసుడు, వాష్రూమ్ పోతే కడుగుడు, ఈ గొడవ తీరదు. అందుకే ఎంత టకటక పని చేసిన రోబో లెక్క గిర్ర గిర్ర అటు తిరుగుడు ఇటు తిరుగుడు చేసినా కూడా గదే టైం అవుతుంది. మళ్ళీ 8:30కు చాయ్ తాగుడు, ఇక అన్నం వండి కూర వండేసరికి 9:30 అవుతుంది. ఆడవాళ్ళ జీవితం ఎప్పుడు అంతేనండి. రాత్రి పడుకునేటప్పుడు 10ంటికి పడుకుంటే 5ంటికి లేస్తే మళ్ళీ గదే రాత్రి 10 అయ్యేదాకా నో రెస్ట్ అసలు. ఉరుకులు పరుగులు ఎప్పుడు అంతే. వంట చేసాక ఒక బాధ, చేసినాక తిన్నాక మళ్ళీ తోముడు కడుగుడు ఇదే పనిగా. మొత్తానికైతే వంట చేసి అయిపోయింది బెండకాయ చారు. ఇక 10 పనుకొల్లాయాయే.